ఈ చిత్రంలో కనిపిస్తున్న వృద్ధుడి పేరు దేవరాజు వెంకటయ్య. ఇతనిది హన్మకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామం. ఇతనికి ఇద్దరు కుమారులు, నలుగురు కూతుళ్ళు ఉన్నారు. అయితే వెంకటయ్యకి ఎలాంటి ఆస్తి పాస్తులు లేకపోవడంతో వెంకటయ్యతో పాటు అతని భార్య ఎల్లమ్మ కూలీనాలి పనులు చేసి వారి పిల్లల్ని పెద్దవారిగా చేసి వివాహాలు జరిపించారు. అయితే ఇద్దరు కుమారులు చనిపోగా భార్య ఎల్లమ్మ సైతం ఇటీవల మృతి చెందింది.
నా భార్య
ఏం పేరు మీ భార్య పేరు? ఏం పేరు?
నా భార్య పేరు ఎలా?
ఆ.
ఓవైపు కుమారులు మృతి చెందడం, మరోవైపు భార్య సైతం మృతి చెందడంతో వెంకటయ్య ఒంటరివారయ్యాడు. అయితే ఆకలితో అలమటిస్తూ సమీప ఇళ్లల్లో భిక్షాటన చేస్తున్నాడు.
కొడుకు నన్ను ఆగేస్తాను. అన్నం పెట్టమ్మా, నీకు అన్నం పెట్టు తల్లి. తెలియదు.
కొత్తకొండ గ్రామం అది. నా పేరు నక్క పద్మ. ఇప్పుడు రెండు మూడు నెలల నుండి అడక్కనే తింటాండు. మూడు నాలుగు నెలలు అవుతుంది. ఇలా భార్య చనిపోయిన కాడ నుండి ఎవరు పెడతలేరు అన్నం. ఇక ఊకే ఇక ఒకరు చాయ్ పోసుడు, ఒకరు అన్నం పెట్టుడు, ఇక ముసలోడు అటు ఇటు తిరుగుడు పిచ్చోన్లాగా. ఓ నెల రోజులు బిడ్డలు మంచిగా పది రోజులు ఉండి అరుచుకున్నారు. ఇక ఎక్కడోళ్ళు అక్కడ వేయరు. ఇక అప్పటి నుండి ముసలోడు అడక్క తినుడే. ఎవరు పెడతారు? ఊకే పెడతారా? కొడుకులు ఉన్న భూమి అంతా కొడుకులు అమ్ముకొని వేయరు. ఎవరు బువ్వ పెట్టుడు లేదు.
నలుగురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. మంచి ఉన్నత కుటుంబంలో మంచి పెళ్ళిళ్ళు చేసిండు, అన్నీ చేసిండు. కొడుకులు సుత కొడుకులు సుత ఎంప్లాయీస్, అంతా నౌకర్లు, మంచి సౌండే. ఈ ముసలోని భార్య చచ్చిపోయింది. అందాక వీళ్ళిద్దరే వండుకొని తినేది. ఈ దాదాపు ఆరు నెలలు మూడు నెలలు అయింది వీళ్ళ భార్య చచ్చిపోయి. ఆడికెళ్ళి అనాథ అయిండు. మా కాలనీని అడక్క తింటాను, మనిషిని తెస్తాను.
ఆరు నెలలు అవుతుంది.
ఆరు నెలలు అవుతుంది. వాళ్ళ బిడ్డలు అప్పుడప్పుడు వచ్చిండ్రు, చూసిపోతారు, వాళ్ళు ఎంతగానో అని ఉంటారు. ఇక కొడుకులు పట్టించుకుంటలేరు. వాళ్ళని సుధా అడిగినా నేను, వాళ్ళ చిన్న కొడుకు కొడుకులను, పెద్ద కొడుకు కొడుకులను, అవసరం లేదు మేము మా కాడ ఉండమంటే ఉంటలేడని వా ఈ ముసలోడు. నేను ఈయనే ఉంటా, నేను ఏడికి పోనని ముసలోడు ఈడికెళ్ళి ఎటు పోతలేడు. ఇక్కడ కొత్త కొండలో వాళ్ళ బిడ్డ కొడుకు మనవాడు సురేష్ ఉంటే చూస్తా ఆయన కాడికి పోలే, నేను ఈయనే సత్తే ఈయనే ఉంటా అనేది ఒక దృక్పథంతో ఆ ముసలోడు ఈయనే ఉన్నాడు. ఇక మాకు ఇంట్లో పంటి ఇక మా కాలనీలో ఆడింత ఆడింత ఎత్తా అంటే తింటాడు. ఇక ఆయన ఉన్న అష్ట ఆరు గుంటల భూమి ఉంటే వాళ్ళ చిన్న కొడుకు కొడుకులు రాయించుకొని గ్రామ పంచాయతీలు ఎక్కించుకొని పోయారు. మరి అది ఉన్నా ఎవరైనా పెట్టరు అనేది ఒక ఆలోచన విధానంతో ఇక్కడ జరిగింది.
ముగ్గురు బిడ్డలు, ఇద్దరు కొడుకులు. ఆ ముసలి ఉన్నన్ని రోజులు వాళ్ళిద్దరు వండుకొని తిన్నారు. వండుకొని తిన్నాక ఆరు నెలలు చచ్చిపోయి అప్పుడప్పుడు బిడ్డలు వచ్చి చూసిపోతారు. ఊరికే మా వాడకే అడుక్కొని తింటాడు.
ఆరు నెలలు అయ్యి చచ్చిపోయి.
వాళ్ళ కొడుకులు ఇద్దరు ఉన్నారు.
ఇద్దరు చచ్చిపోయిన్లు, మనవాళ్ళు ఉన్నారు.
ఇద్దరు చచ్చిపోయారు. మనమలు ఉన్నారు. ఉన్న భూమి ఆరు గుంటలు ఉంటే పట్ట చేసుకున్నారు, పోయారు.
భూమి పట్ట చేసుకున్నారు, పోయిండ్రు.
మాకు ఆ పట్ట కూడా తెలియదు. రిజిస్టర్ చేసుకున్నారట, మాకు తెలియదు.
దొంగతనానా?
ఇప్పుడు దొంగతనాన ఈ వాడకు ఇప్పుడు తెలిసింది.
వెంకటయ్య పేరు మీద ఉన్నటువంటి భూమిని అక్రమంగా పట్టా చేసుకున్న మనమలు తిరిగి అట్టి భూమిని వెంకటయ్య పేరు మీద పట్టా చేయించడంతో పాటు అతని జీవనోపాధి కోసం డబ్బులు చెల్లించాల్సిందిగా వెంకటయ్యతో పాటు గ్రామస్తులు కోరుతున్నారు.